Praise the lord. నాన్న, నేను ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతాను, లేదా నేను ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నాను, ఈ ప్రొఫెషన్ వద్దంటే నేను చచ్చిపోతాను, అది ఇదని చెప్పి సొంతంగా నిర్ణయాలు తీసుకొని తల్లిదండ్రులను బాధపెట్టే కుమార్తెలు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు కదండి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక చక్కని కుమార్తె కోసం రాయబడి ఉంది, నేర్చుకుందామా? యెఫ్తా అనే ఒక భక్తుడున్నాడు. ఆయనకి ఒక్కగానొక్క కుమార్తె ఉంది, మగ సంతానం కానీ ఎవ్వరూ లేరు. తను ఒక గొప్ప రాజు. అయితే ఒకరోజు అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి వెళ్తాడు. అప్పుడు యెహోవాకి మొక్కుబడి చేసుకుంటాడు. ఒకవేళ అమ్మోనీయుల మీద నాకు విజయం వస్తే మేము మా రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఎవరైతే మాకు ముందుగా ఎదురొస్తారో వాళ్ళని మీకు బలిస్తాను, మీకు అర్పించేస్తాను అని చెప్పి మొక్కుకుంటాడు. అప్పటి కాలంలో బలులు ఉండేవి కదా, అందుకు. అయితే ఈయన అలాగే యుద్ధం చేస్తారు, యుద్ధంలో విజయం వస్తుంది. ఇంటికి వెళ్తుంటే ఆ విషయం తెలుసుకున్న ప్రజలందరూ, ముఖ్యంగా తన కుమార్తె తంబురుతోనూ వాయిద్యాలతోనూ నాట్యమాడుతూ తండ్రికి ఎదురొస్తుంది. అయ్యో నా కుమారి, ఎంత పని చేసావమ్మా, నేను యెహోవాకి మొక్కుబడి చేసుకున్నాను, నా ఎదురుగా ఎవరొస్తే వాళ్ళనే బలిస్తానని అని చెప్పి. అప్పుడు అంటది, తండ్రి నీవు యెహోవాకి మొక్కుబడి చేసుకుంటివా, అయితే నీ మాట చొప్పునే జరగనిమ్ము అని అంటది. అంటే తన ప్రాణం పోతుంది అని తనకు తెలిసినా కూడా నువ్వు దేవుడికి మొక్కుబడి చేసుకున్నావు కాబట్టి అది జరిగించు నాన్న అని నాన్న మాటకి విధేయత చూపించింది. తన ప్రాణాల సహితం కూడా తను లెక్క చేయకుండా ప్రాణం పోతే పోతుంది, నాన్న మాట గెలవాలని తండ్రికి అంత గొప్ప స్థానం ఇచ్చింది. అలాంటి కుమార్తెలు ఎక్కడున్నారండి ఈ లోకంలో?